అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అధోని మార్కెట్ యొక్క సమాచారం ఎందులో తెలియజేస్తాను చూడండి. సో ఈరోజు డేట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను చూడండి. సో ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు. సో ముందుగా అధోని, ఖమ్మం, వరంగల్ మార్కెట్ల యొక్క సమాచారం తెలియజేస్తాను చూడండి. సో మీరు వీడియో మొత్తం ఎంటైర్ చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ప్లస్ చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు లైక్ చేసినట్టయితే వీడియో అనేది ఒక పది మందికి అయితే రికమెండ్ అవుతుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. మీకు మినిమం ఏదైతే కనిష్ట ధర, మధ్యస్థ ధర, గరిష్టంగా మూడు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అధోనికి సంబంధించి. సో అధోని మీకు తెలిసిన విషయం ఏపీలో అయితే ఉంటుంది. సో అధోని మార్కెట్లో ఈరోజు గరిష్టంగా ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా గరిష్టంగా ధరలు అయితే వెళ్ళాయని చెప్పచ్చు. ఇంకా కనిష్టంగా వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయలుగా కనిష్టంగా ధరలు అయితే వెళ్ళాయి. ఇంకా మధ్యస్థంగా యావరేజ్గా తీసుకున్నట్టయితే ఎనిమిది వేల ఇరవై తొమ్మిది రూపాయలుగా ఈరోజు గరిష్ట అంటే కనిష్టంగా పత్తి కొనుగోలు అయితే జరిగాయని చెప్పచ్చు. మార్కెట్లు నేట్లాగే జరుగుతున్నాయి. మార్కెట్లు ఎక్కడ అంత ఫాస్ట్ లేదు. కొంచెం అటు ఇటు ఒకరోజు వంద రూపాయలు తగ్గుతుందో, ఒకరోజు వంద రూపాయలు పెరుగుతుంది, కొంచెం అటు ఇటుగా మార్కెట్లు అయితే జరుగుతున్నాయి. ఇది వరంగల్ మార్కెట్, సారీ అదోని మార్కెట్ యొక్క ప్రస్తుతం అనుకున్న ఇన్ఫర్మేషన్. ఇంకా రేపు ఏ విధంగా ఉంటుంది మార్కెట్ అనేది చూడాల్సి ఉంటుంది. ఇంకా అలాగే మనం వరంగల్ విషయం మాట్లాడుకుందాం. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు పత్తి కొనుగోలు అనేది గరిష్టంగా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలుగా గరిష్టంగా ధరలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా యావరేజ్గా తీసుకున్నట్టయితే ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు కాటన్ ఇంకా యావరేజ్గా ధర అయితే వెళ్తుంది. మినిమం కనిష్టంగా వచ్చేసి రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకి కనిష్ట ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇది ఈరోజు వరంగల్ మార్కెట్ యొక్క సమాచారం. ఇంకా అలాగే ఖమ్మం విషయం మాట్లాడుకుంటే ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఈరోజు పత్తి కొనుగోలు అనేది దాదాపుగా మనకి ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు గరిష్టంగా ధరలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మార్కెట్లు ఖమ్మం కానీ అలాగే వరంగల్ మార్కెట్లు మూడు మార్కెట్లు ఒకటేలాగే జరుగుతున్నాయి. ఒక వంద రూపాయలు కాటన్ ఇంకా నూట యాభై వరకు అటు ఇటుగా మార్కెట్లు అయితే జరుగుతున్నాయి. సో ప్రస్తుతానికైతే మన ఖమ్మం, వరంగల్ అలాగే ఆదోని మార్కెట్లకు ఇన్ఫర్మేషన్ అయితే ఇది. తర్వాత ఏమన్నా అంటే రానున్న రోజుల్లో ఏ విధంగా రేట్లు ఉంటాయో చూడు. ప్రస్తుతానికైతే మార్కెట్లు అయితే స్టేబుల్గా నడుస్తున్నాయి, అంటే ఒకటే విధంగా జరుగుతూ ఉంది మార్కెట్ వచ్చేసి. మరి రేట్లు ఏ విధంగా ఉంటాయో చూడాలి. ప్రస్తుతానికి మాత్రం అప్డేట్ అయితే ఇది మన వరంగల్ కానీ అలాగే అదోని మార్కెట్లకు సమాచారం. సో మీకు ఎవరికన్నా టమాటా, మిర్చి, బీరా, కాకర ఏమన్నా మీకు ఉన్నాయంటే సో స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్లు కాల్ చేసి మీరు మన దగ్గర స్టార్టర్ ఎన్రిచర్ మీకు తీసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.